Hi friends, welcome to our channel. ఇక్కడ మీరు చూస్తున్నది Kisan Choice K C thirty three F model sprayer. ఇది two stroke sprayer. Already మన కిసాన్ ఛాయిస్ పేరు మీద ఎన్నో రకాల two stroke sprayers, four stroke sprayers అయితే ఉన్నాయి. మరి ఎంతోమంది రైతులకైతే మనం అందించగలిగాం. ఇప్పుడైతే ఈ సంవత్సరం కొత్త మోడల్ అయితే తీసుకురావడం జరిగింది. ఇది Kisan Choice thirty three F model. ఇంతకుముందు అయితే గత సంవత్సరం Kisan Choice thirty one F అనే మోడల్ sprayer కూడా సేమ్ ఇలానే ఉంటుంది. ఆ sprayer కూడా మా రైతులకు అందించగలిగాం. సో ఈ Kisan Choice thirty three F ఏంటంటే మరి ఎకనామికల్గా కొద్దిగా కాస్ట్ పరంగా తక్కువగా ఇవ్వాలన్న ఉద్దేశంతో ఈ sprayer అయితే తీసుకురావడం జరిగింది. మరి ఇంజిన్ కెపాసిటీ కానీ, ట్యాంక్ కానీ, పంపు కానీ క్వాలిటీ విషయంలో ఏమాత్రం తగ్గించకుండా ఈ sprayer అయితే తీసుకురావడం జరిగింది. మరి ఒకసారి దీని స్పెసిఫికేషన్స్ మనం చూసుకున్నట్లయితే ఈ ఇంజిన్ వచ్చేప్పటికల్లా ట్వంటీ సిక్స్ సీసీ వస్తుంది. అంటే దీ engine model thirty three F model అంటారు. ఒకప్పుడు MITSUBISHI company వాళ్ళైతే ఈ ఇంజిన్ అయితే మరి ఎంతో పాపులారిటీ వహించింది. మరి సేమ్ అటువంటి ఇంజినే మనం ఈ Kisan Choice thirty three F మోడల్లో అయితే తీసుకురావడం జరిగింది. మరి ఇంజిన్ కూడా చాలా హై క్వాలిటీలో అయితే ఇవ్వటం జరిగింది. మరి దీని బోరు కానీ పిస్టన్ కానీ మరి ఇవన్నీ హై క్వాలిటీలో చేయబడింది. ఈ బోరు విషయానికి వస్తే అంటే సిలిండర్ మరి డబుల్ క్రోమ్ సిలిండర్తో తయారు చేయబడింది. క్రాంక్ షాఫ్ట్ కానీ పిస్టన్ కానీ చాలా మంచి క్వాలిటీ బేరింగ్స్తో తయారు చేసిన క్రాంక్ కానీ పిస్టన్ కానీ దీనికి అమర్చడం జరిగింది. ఇంకా మరి ఈ ఛాంబర్స్ కానీ అన్నీ మెగ్నీషియం మెటీరియల్తో తయారు చేయబడింది. ఫ్రెండ్స్, మరి ఈ sprayer లో ఉన్న కార్బొరేటర్ విషయానికి వస్తే ఇది నార్మల్ కార్బొరేటర్ అయితే దీనికి ఫిట్ చేయబడింది.
థర్టీ వన్ ఎఫ్ sprayer కి అయితే జపాన్ వాల్బ్రో కార్బొరేటర్ అయితే మనం ఇవ్వగలిగాము. బట్ ఈ sprayer కి అయితే మరి ఎకనామికల్ ప్రైజ్లో ఇవ్వాలనే ఉద్దేశంతో నార్మల్ కార్బొరేటర్ అనేది వేయించడం జరిగింది. మరి ఈ నార్మల్ కార్బొరేటర్లో కూడా చాలా హై గ్రేడ్ క్వాలిటీ కలిగిన కార్బొరేటర్ హువాయ్ కంపెనీ కార్బొరేటర్ అయితే దీనికి అమర్చడం జరిగింది. మరి దీనివల్ల మరి ఎటువంటి రిపేర్లు కూడా మరి ఎక్కువగా రావటం అయితే జరగదు. ఇంకా మరి ఈ టూ స్ట్రోక్ sprayer కి రిపేర్ విషయానికి వస్తే ప్రతి టెక్నీషియను ఈజీగా మరి రిపేర్ చేయగలిగే ఇంజిన్స్ ఇవి. మరి పంపు విషయానికి వస్తే మరి పంపు కూడా మరి హెవీ పంపు, అంటే ట్వంటీ టూ సైజ్ వాల్ సెట్లతో, స్టీల్ వాల్ సెట్లతో తయారు చేయబడిన పంపు ఇది. ఇంకా ప్లంజర్ షాఫ్ట్ వచ్చేప్పటికల్లా stainless steel S S plunger shaft అయితే దీనికి ఇవ్వడం జరిగింది. మరి దీని గ్రీస్ కప్పులు చూసుకున్నట్లయితే ఎటువంటి గ్రీస్ కప్పులు అయితే దీనికి ఇవ్వబడవు. మనం ఆయిల్ ద్వారా ఈ ప్లంజర్ రాడ్కి జనరేట్ అయ్యి మరి సర్క్యులేషన్ అయ్యి మరి స్ప్రేయింగ్ అయితే జరుగుతుంది. మరి ఎటువంటి ఇబ్బంది లేకుండా మరి ఈ పంపు అయితే హై ప్రెషర్తో ఇది రావటం జరుగుతుంది. ఇంకా మరి ఈ ట్యాంక్ కెపాసిటీ మనం చూసుకున్నట్లయితే ట్వంటీ లీటర్స్ ట్యాంక్ అయితే దీనికి ఇవ్వడం జరుగుతుంది. మరి పెట్రోల్ ఫ్యూయల్ ట్యాంక్ వచ్చేటప్పటికల్లా సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్. ఈ ఫ్యూయల్ విషయానికి వస్తే ఇది టూ స్ట్రోక్ ఇంజిన్ కాబట్టి టూ టీ ఆయిల్ అనేది మిక్స్ చేసుకోవాలి. మరి బయట దొరికే టూ టీ ఆయిల్ ఒక లీటర్కి నలభై ఎంఎల్ అయితే మిక్స్ చేసుకోవాలి. అదే స్టిల్ టూ టీ ఆయిల్ అయితే ఇరవై ఎంఎల్ అయితే మిక్స్ చేసుకొని వాడుకోవాలి. మరి మేమైతే stihl company two T oil అయితే సజెస్ట్ చేస్తాము. మరి ఈ గన్ను విషయానికి వస్తే ఈ గన్ను కూడా జపనీస్ గన్ను, చాలా హెవీ క్వాలిటీ గన్ అయితే దీనికి ఇవ్వడం జరిగింది. మరి స్ప్రేయింగ్ కూడా చాలా చక్కగా స్ప్రే అవుతుంది. ఇంకా హోస్ కూడా మరి కొరియన్ హోస్ అయితే దీనికి ఇవ్వటం జరుగుతుంది. ఇంకా మరి గన్స్ విషయానికి వస్తే మరి ఇదే గన్ను కాకుండా మనం అనేక రకాల గన్స్ కూడా వాడుకోవచ్చు. ఇటాలియన్ గన్ను, మళ్ళీ డూమ్ నాజల్ గన్ను, ఇలా రకరకాల గన్స్ అయితే మనం దీనికి యూజ్ చేసుకోవచ్చు. మరి గడ్డి మందు కానీ కలుపు మందులు కానీ కొట్టుకునేప్పుడు మరి హ్యాట్ నాజల్ కూడా యూజ్ చేస్తారు, అది కూడా మనం వాడుకోవచ్చు. ఫ్రెండ్స్, మరి ఈ బెల్ట్ విషయానికి వస్తే హెవీ క్వాలిటీ బెల్ట్ అయితే దీనికి ఇవ్వడం జరిగింది. మరి ఈ ట్వంటీ లీటర్స్ ట్యాంక్ని మరి భుజం మీద వేసుకున్నప్పుడు మరి ఈ వాటర్ ట్యాంక్ అనేది మొయ్యాలన్న ఉద్దేశంతో మరి ఈజీగా ఫ్లెక్సిబుల్గా ఉంటాను కానీ హెవీ బెల్ట్ అయితే దీనికి ఇవ్వడం జరిగింది. ఈ sprayer బ్యాక్ సైడ్ కుషన్ విషయానికి వస్తే మంచి హెవీ కుషన్ అయితే దీనికి ఇవ్వడం జరిగింది. ఎందుకంటే మరి మనిషి మోసినప్పుడు ఎటువంటి బ్యాక్ పెయిన్ అనేది రాకుండా ఉండాలనే ఉద్దేశంతో ఈ కుషన్ కూడా హెవీ క్వాలిటీ అయితే ఇవ్వగలిగాము. ఈ sprayer ఎటువంటి రైతులకు ఉపయోగపడుతుందంటే మరి అన్ని రకాల పంటలు పండించే రైతులకైతే ఉపయోగపడుతుంది. మరి హార్టికల్చర్ క్రాప్స్ కానీ, మరి ప్యాడీ, మిర్చి, కాటను, కూరగాయ పంటలు, ఇలా అనేక రకాల పంటలు పండించే రైతులకైతే ఇది ఉపయోగపడుతుంది. మరి ఇప్పుడు ఈ sprayer అసలుకి ఎలా పనిచేస్తుంది ఏంటి, మరి అది డెమో రూపంలో అయితే ఇప్పుడు మనం చూద్దాం. ఫ్రెండ్స్, మరి ఈ sprayer కనుక మీలో ఎవరికైనా కావాలంటే డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి అయితే మీరు కాల్ చేయండి, వెంటనే మేము డెలివరీ చేస్తాం. అదే దగ్గరలో మా డీలర్స్ ఎవరైనా అవైలబిలిటీ ఉంటే మా డీలర్స్ ద్వారా కూడా మీకు సప్లై చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.